ఈ వీడియో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే చేస్తున్నాను. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి నా మాట వినండి. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ తరఫున మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు అన్ఫార్చునేట్గా హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన మరణించారు. మరణించిన తర్వాత మీ మీద చాలా నిందలు, నిరాధార ఆరోపణలు, లేదంటే ఆధార ఆరోపణలు యా ఏమైనా కావచ్చు, ఎటువంటి నిందలు పడ్డా, మీ మీ మీద కేసులు పడ్డా, మిమ్మల్ని జైల్లో పెట్టినా కానీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ని వైఎస్ రాజశేఖర రెడ్డిని ప్రేమించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీకు సపోర్ట్ చేయడం జరిగింది. Majority of the Andhra people. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ విభజింపబడింది, తెలంగాణ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో కంప్లీట్గా మీ వైపు కన్వర్ట్ అయింది. మీ మీ పైన ఉన్న సానుభూతి కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానం కావచ్చు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా మీ తరపున సోషల్ మీడియాలో ఒక రకమైన యుద్ధం చేశారు. ఎందుకంటే ఏదైనా ఒక వీడియో వచ్చింది అంటే అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, ఆ తర్వాత టీడీపీ వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షాలు మీ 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 పైన నిరాధార ఆరోపణలు చేసినప్పుడు కొన్ని ఆర్థికపరమైన ఆర్థికపరమైన స్కాములు జరిగినాయి అని చెప్పేసి మీ మీద కొన్ని కొన్ని ఎలిగేషన్స్ వచ్చినప్పుడు సామాన్య ప్రజలు కానీ లేదంటే ఎవరైతే ఉంటారో అభిమానుల కార్యకర్తలు వాళ్ళు ఒక కింద ఒక కామెంట్ పెట్టినప్పుడు వాళ్ళ తల్లిని, చెల్లిని, కుటుంబ సభ్యులందరినీ కలుపుతూ భయంకరమైన వేధింపులు, భయంకరమైన బూతులు మాట్లాడుతూ కమెంట్స్ పెట్టినా కూడా ఎవరు కూడా వెనకడుగు వేయకుండా పోరాటాలు చేశారండి. అటువంటి యోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు వేల పంతొమ్మిది వరకు పోరాటం చేశారు మీకోసం. అలా అటువంటి వారికి ఎప్పుడూ కూడా ఏ కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కానీ ఎవరు కానీ అండగా లేరు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ చుట్టూ ఎవరున్నారంటే ఎవరైతే వైఎస్ఆర్ నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులని లేదంటే కార్యకర్తలని ఇలా వేధించారో వాళ్ళే మీ చుట్టూ చేరిన కోటరీ. సార్ మీరు గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను, లావు శ్రీకృష్ణదేవరాయలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ నాడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున కానీ, జగన్మోహన్ రెడ్డి గారి తరపున కానీ, రాష్ట్ర ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాల తరపున కానీ ఎప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే మనిషి అటు టీడీపీలో చేరిన వెంటనే కొత్త కొత్తగా కొత్త కొత్తగా చిలక పలుకులు పలుకుతూ ఏందేందో ఏదో సాధించినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారిని ఇంటికి వెళ్ళి పర్సనల్గా కలిశాడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. అది ఒకసారి మీరు మీరు ఆలోచించండి. మీ చుట్టూ చేరిన కోటరీ ఎవరైతే ఉన్నారో ఒక సామాజిక వర్గానికి చెందినవారు, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ పనులు నెరవేర్చుకోవటం కోసం, అంతేకాకుండా ఒక స్పైల్ లాగా పనిచేశారు టీడీపీకి. అది మీరు గ్రహించట్లేదు. సరే, అదంతా పక్కన పెట్టేసింది, అదంతా మాకు అనవసరం. రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఎవరైతే కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు, అభిమానులు ఉన్నారో వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. ఒక సొంత మనిషి, వాళ్ళ సొంత కుటుంబ సభ్యుడు అధికారంలోకి వచ్చినంత సంతోషించారు. ఎందుకంటే వీళ్ళు చేసిన పోరాట ఫలితం అది. వీళ్ళందరూ సోషల్ మీడియా యోధులండి. అటువంటి వారి మీద ఈరోజు భయంకరమైన దాడులు జరుగుతూ ఉంటే మీరు ఇంట్లోంచి బయటికి రాకుండా ఇంట్లోనే ఉంటూ ఎవరు వారికి అండగా నిలబడకుండా ఉంటే ఎవరండి రేపు రెండు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ తరపున మీ తరపున అప్పటి వరకు మీ తరపున ఎవరు మాట్లాడతారు, ఎవరు యుద్ధం చేస్తారు?
అరే కర్రలు కర్రలు తీసుకొని కత్తులు తీసుకొని ఇళ్ల మీదకి వచ్చి బెదిరించి ఇంట్లో విధ్వంసం సృష్టిస్తూ ఉంటే కనీసం బయటకు వచ్చి మీరు ఆ ఒక్క కార్యకర్త ఇంటికైనా వెళ్ళి మాట్లాడితే ఒక్కసారి రోడ్డు మీదకి వస్తే ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి మేము నిలబడతాం, మేము మీ పక్షాన ఉన్నామని చెప్పేసి ఒక్కసారి మీరు ఆ భరోసా ఇస్తే వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ఎవరైతే దాడులు చేస్తున్నారో వాళ్ళు కూడా ఆగే పరిస్థితులు వస్తాయి. రాష్ట్రపతికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, కేంద్రంలో పెద్దలతో మాట్లాడండి, ఢిల్లీలో మీడియాతో మాట్లాడండి, మీడియా దృష్టికి తీసుకువెళ్ళండి. అంతేగాని ఆ తాడేపల్లిలో ఇంట్లోనే కూర్చొని తలుపులు వేసుకుని ఉంటే ఎలా సార్? జగన్మోహన్ రెడ్డి గారు, నిజమైన కార్యకర్తలు, నిజమైన అభిమానులు ఎవరు కూడా మీ నుంచి ఏమి ఆశించలేదండి. మీరు అధికారంలో ఉండి మంచి చేస్తారని నమ్మారు, మీరు చేశారు. చేసిన దాన్ని మీరు గట్టిగా ప్రమోట్ చేసుకోలేకపోయారు, సరిగ్గా ప్రమోట్ చేసుకోలేకపోయారు. అమరావతిలో ఏమీ కట్టలేదు, ఒక్క ఇటుక కూడా వేయలేదు. కానీ ఏదో జరిగిపోతుందనే భ్రమ అయితే రాష్ట్రంలో అందరికీ తీసుకురాగలిగారు. అది కేవలం మీడియా చేసింది. మీరు సరిగ్గా ప్రమోట్ చేసుకోలేకపోయారు. దయచేసి దీన్ని ఆలోచించాలి, పునరాలోచించాలి, సమీక్షించుకోవాలి, ఇంకొకసారి మాట్లాడుకోండి. కార్యకర్తలకి భరోసా ఇవ్వండి. కార్యకర్తలకి భరోసా ఇవ్వకపోతే ఎవరైతే మీ తరపున పోరాటాలు చేస్తున్నారు సోషల్ మీడియా యోధులు, లేదంటే సామాన్య కార్యకర్తలు అందరూ, ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళంటే సోషల్ మీడియా కొంతమంది ఉంటారు, వాళ్ళ వరకు మీరు కొంతమంది వరకు మాట్లాడగలుగుతారు. కానీ చాలామంది ఉన్నారండి, ప్రతి ఫేస్బుక్లో కానీ లేదంటే ట్విట్టర్లో కానీ చండాలంగా బూతులు తిట్టించుకుంటున్న వాళ్ళు, మీకోసం నిలబడ్డ వాళ్ళు, వాళ్ళ మీద ఈరోజు దాడులు జరుగుతున్నాయి. పంతొమ్మిదేళ్ళ కుర్రోడు నండి కర్రతో కొట్టి తల మీద కొడితే చనిపోయాడు హాస్పిటల్లో. పంతొమ్మిదేళ్ళ కుర్రోడు మీకోసమేనండి, మీకోసం మాట్లాడండి. మీరు ఇంట్లోంచి బయటికి రాకుండా, వాళ్ళ తరపున మాట్లాడకుండా, వాళ్ళ కొరకు ఏమి చేయకుండా ఉంటే మీకోసం ఎవరైనా నిలబడతారా? రేపు ఎట్లా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ మీరు అధికారంలోకి వచ్చాక మీ చుట్టూ చేరేవాళ్ళు వాళ్ళే, వీళ్ళకెవరికి ఏం చేయరు మీరు. టీడీపీలో జనసేనలో ఉన్న కార్యకర్తలకి ఐదు లక్షల నుంచి పది లక్షల ఇన్సూరెన్స్ ఉందండి. వైసీపీలో ఉన్న కార్యకర్తలకు ఏమైనా ఉందా? మీరు ఏమైనా చేశారా వైసీపీ కార్యకర్తల కోసం? కనీసం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారా? వైసీపీ నాయకులు మీరు మాట్లాడుకోవడం తప్పించి ఎమ్మెల్యేలు ఎంపీలతోనే మీరు సరిగ్గా మాట్లాడలేదు, ఇంకా కార్యకర్తలతో ఏం మాట్లాడతారు? ఇప్పటికైనా సరే ఎవరైతే బాధితులు ఉన్నారో ఒక్కసారి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి భరోసా ఇవ్వండి, మేము అండగా ఉంటామని చెప్పి pawan kalyan చూసి నేర్చుకోండి సార్. pawan kalyan గారు ఒక సామాన్య కార్యకర్త మీద ఒక సిఐ, ఒక మహిళా సిఐ చేయి వేసిందని చెప్పేసి ఆ జిల్లా ఎస్పీకి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఎంతమంది కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చారు ఆ రోజున? ఎంతమంది కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చారు pawan kalyan వచ్చి నిలబడితే? మీరు వస్తే లక్షల్లో వస్తారు, అంతకన్నా ఎక్కువ మంది వస్తారు. మీరు రాకుండా ధైర్యాన్ని నింపకుండా పోలీసులు అరెస్ట్ చేస్తారని భయమా? అది మీకు కొత్త కొత్త ఏం కాదు కదా, చంపేస్తారా? రోడ్డు మీకు వస్తే అండగా నిలబడితే, ధైర్యాన్ని ఇస్తే ఏం జరుగుతుంది?
మిగిలిన కార్యకర్తలు కూడా ధైర్యంగా ముందుకుంటారు, ధైర్యంగా నిలబడతారు. దయచేసి ఒకసారి ఆలోచించండి. మీరు ఢిల్లీలో నేషనల్ మీడియా దృష్టికి తీసుకువెళ్ళండి, రాష్ట్రపతికి రిప్రజెంటేషన్ ఇవ్వండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడు కూడా ఇన్ని దాడులు జరగలేదు. అరాకొరా ఒక రెండు మూడు లేదంటే నాలుగైదు జరిగి ఉండొచ్చు. కానీ ఇళ్ల మీదకి వెళ్ళి కత్తులు తీసుకుని స్వైర విహారం పోలీసుల ముందే చంపుతా ఉన్నా, నరుకుతా ఉన్నా, కర్రలు తీసుకొని తలలో పగలగొడుతూ ఉన్నా పోలీసులు చూస్తూ నిలబడ్డారు. ఎందుకంటే అవును, వాళ్ళ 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 భయం వాళ్ళకుంది. వీళ్ళని అడ్డుకుంటే రేపు చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు, మమ్మల్ని ఏం చేస్తాడు, మమ్మల్ని సస్పెండ్ చేస్తాడు, ఉద్యోగాలు పీకేస్తాడు, లేదంటే ట్రాన్స్ఫర్ చేస్తారని భయం వాళ్ళకుందండి. దయచేసి మీరు రోడ్డు మీదకి రావాలి, ఆ ప్యాలెస్ నుంచి బయటికి రావాలి, బాధితుల పక్షాన్ని నిలబడాలి, బాధి బాధితులకు అండగా నిలబడాలి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. ఒక్కసారి రోడ్డు మీదకి రండి, దాడులన్నీ ఆగిపోతాయి. దాడులు ఆగలేదు, జరుగుతూనే ఉన్నాయి, వందల సంఖ్యలో జరిగినాయి. నలుగురు ఐదుగురు చచ్చిపోయారు, క్షతగాత్రులు అయితే వందల మంది ఉన్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్పారు, నరుకుతాం, చంపుతాం, పేగులు మెడలో వేసుకుంటాం, జగన్మోహన్ రెడ్డి తల తీసుకొచ్చిన వాడికి కోటి రూపాయలని. నాగార్జున యాదవ్ వైజాగ్లో అతని మీద జరిగిన దాడి రీసెంట్గా రెస్టారెంట్లో కూర్చొని తింటుంటే ఏకంగా కెమెరా తీసుకెళ్ళి మొహం మీద పెట్టి పచ్చి బూతులు, ఎర్రరే నీ స్థాయి అంతరా అని. మంగళగిరిలో, తాడేపల్లికి పక్కనే ఉన్న మంగళగిరిలో వైసీపీ నాయకుడి మీద దాడి జరిగితే ఎంత దారుణంగా జరుగుతుంది. మీరు ఎందుకు రోడ్డు మీద రావట్లేదు, ఎందుకు రోడ్డు మీద వచ్చి మాట్లాడడం లేదు? కనీసం ధైర్యాన్ని ఇవ్వాలి కదా కార్యకర్తలకి. ఒక్కసారి రోడ్డు మీద రండి, మీరు ఆగకపోతే నన్ను అడగండి. ఇప్పుడు వాళ్ళకి అధికారం వచ్చినంత మాత్రాన వాళ్ళకేమో గొప్ప శక్తులు ఏం రావండి, మంత్రాలు శక్తులు ఏం రావు. వాళ్ళు మనుషులే, కర్రలు పట్టుకొని వచ్చిన వాళ్ళు, వీళ్ళు మనుషులే. ఆ రోజు మీరు దాడులు చేశారు, నలుగురు నాలుగైదు జరిగినాయి సంఘటనలు, ఇక్కడ వందల సంఖ్యలో జరుగుతున్నాయి. అయ్యేందుకు జరిగినాయి, అయ్యేందుకు జరిగినట్టు? పైగా అప్పుడు ఎవరైతే దాడులు చేశారో వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళ మీద కేసులు పెట్టారు మీరు. అది ఎంత దారుణం ఒకసారి మీరు ఆలోచించాలి. దీనిపై నాయకులతో, మీ మీ ద్వితీయ శ్రేణి నాయకులతో మాట్లాడాలి, కార్యకర్తలతో మాట్లాడాలి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి, భరోసా ఇవ్వాలి, వాళ్ళకి అండగా నిలబడండి దయచేసి. లేదంటే మీ క్యాడర్ మొత్తం నాశనం అయిపోతుంది. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలు కానీ అందరూ కూడా మీకు ఎవరికి మీరు మీ సపోర్ట్గా నిలబడరండి. మీకు సపోర్ట్గా నిలబడినందుకు వీళ్ళందరూ కూడా పిచ్చి తిట్లు తిడుతున్నారు, తిట్టి తింటున్నారు, బాధలు పడుతున్నారు. మీరేమో హ్యాపీగా ఉన్నారు. కార్యకర్తలు ఏమీ చేయకపోతే పార్టీ ఉంచుకోవడం వేస్ట్. దయచేసి గమనించండి జగన్మోహన్ రెడ్డి గారు, ఆలోచించండి.